హలో అండి. ఈరోజు రెసిపీ వచ్చి అరిసెలు. అరిసెలు పర్ఫెక్ట్‌గా రావడానికి కావలసిన అన్ని టిప్స్, అట్లనే పాకం ఎక్కువయ్యి పిండి లూజ్‌గా అంటే జారుగా అయినప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అన్ని టిప్స్ అయితే నేను ఒకే వీడియోలో యాడ్ చేస్తున్నాను కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను వన్ కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకొని మంచిగా చెరిగి ఆ తర్వాత ఒక మూడు నాలుగు సార్లు మంచిగా కడిగి ట్వంటీ అవర్స్ అయితే నేను నానబెట్టిన. మీకు వీలైతే ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి, ఇంకా వీలైతే ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా మీరు నానబెట్టుకోండి. కాకపోతే మధ్య మధ్యలో వాటర్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని అయితే నానబెట్టుకోండి. లేదంటే బియ్యం అనేది వాసన పట్టేస్తాయి. ఫైనల్గా అయితే మనం వాటర్ పంపేసుకొని ఫ్రెష్ వాటర్తో మళ్ళీ ఒక రెండు సార్లు అయితే కడుక్కొని బియ్యం మొత్తం వాటర్ పంపేసుకొని బియ్యాన్ని అయితే ఒక కాటన్ క్లాత్లో ఒక అర్ధ గంట పాటు అయితే మనం ఆరబెట్టుకోవాలి. ఎట్లా అంటే మనం బియ్యాన్ని టచ్ చేసినప్పుడు చేతికి కొంచెం తడిపొడిగా తగిలేలాగా అయితే మనం బియ్యాన్ని అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిల్లులో పట్టించుకోవడమా లేకపోతే ఇంట్లో మిక్సీ జార్లో పట్టుకోవడమా అది మీ ఇష్టం అండి. పిండి పట్టిన తర్వాత అయితే మనము మంచిగా నూకలు లేకుండా అయితే మెత్త మెత్తగా అయితే జల్లించుకోవాలి. జల్లించుకున్న పిండిని ఒక గిన్నెలో ఆరిపోకుండా ఉండడం కోసం మంచిగా ఒత్తి పెట్టుకోవాలి. దానిపైన ఒక కాటన్ క్లాత్ లాంటిది వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బెల్లాన్ని ఇట్లా చిన్న చిన్నగా తురిమి ఒక గిన్నెలో వేసి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసి మనం బెల్లాన్ని అయితే మొత్తం కరిగించుకొని ఇట్లా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాతనే మనం పాకం పట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడప్పుడు బెల్లంలో నలకలు అట్లాంటివి వస్తాయి కదా, అందుకని చెప్పేసి ముందే ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పాకం పాకం పట్టేసుకుందాము. మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ వచ్చి వన్ కేజీ బియ్యానికి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అనేది మనకు ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. మీరు ఒకవేళ ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకుంటే వన్ పావు వన్ పావు బియ్యానికి వన్ కేజీ బెల్లం తీసుకోండి. ఇంకా మేము సేఫ్ జోన్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యానికి వన్ కేజీ బెల్లం అయితే తీసుకోండి. అప్పుడు కొంచెం పిండి మిగులుతుంది. సో మిగలడం వల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు కాబట్టి సో మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇట్లా పాకాన్ని అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. సో మనం పాకం వచ్చిందా లేదా చెక్ చేయడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా పాకాన్ని తీసుకుంటూ ఇట్లా మనం దగ్గరికి అని దగ్గరికి అని చెక్ చేయాలన్నమాట. ఇక్కడ దగ్గరికి అన్నప్పుడు మనకు విరిగిపోకుండా ఈ పాకం అనేది ఒక స్మూత్ బాల్ లాగా ఫామ్ అవ్వాలి. కొంచెం విరిగిపోయినా కూడా మనం మళ్ళీ ఇంకొద్దిసేపు అయితే పాకాన్ని అయితే పట్టుకోవాలి. మనం పాకం పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు సో స్టవ్ను ఆఫ్ చేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడరు ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసిన. దీన్ని మంచిగా కలుపుకున్న తర్వాత పాకం వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ అయితే మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంచి స్మూత్ బాల్ అనేది విరిగిపోకుండా రావాలి. మనకు పాకం అనేది గడ్డ గడ్డలాగా వచ్చి స్మూత్గా ఉండాలి. అప్పుడే మనకు పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే నేను ఒక కేజీ బియ్యానికి ఒక కేజీ బెల్లం తీసుకున్నా. సో దానివల్ల నేను ఫస్ట్ అనుకున్నా ఒక గ్లాస్‌లో కొంచెము పాకం తీసి ప సైడ్‌కి పెట్టాలని, కానీ మర్చిపోయి మొత్తం పిండి యాడ్ చేసేంత వరకు కూడా నాకు అర్థం కాలేదు. చూస్తున్నారుగా గరిటె ఈజీగా తిరిగిపోతుంది. సో, నాకు ఉండలు కూడా ఫామ్ కాలేదనమాట. ఇంకా తల పట్టేసుకున్నా. ఏం చేయడం ఇంకా ఆప్షన్ లేదు అని చెప్పేసి నేను ఒక గ్లాసు రైస్ అయితే ముందే నానబెట్టేసిన. నానబెట్టేసి మళ్ళీ తర్వాత అనిపించింది ఈ బియ్యం నానాలే, నేను మిక్సీ జార్‌లో వేసి పట్టాలే. ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలోపు మళ్ళా పిండి ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మూత పెట్టి ఫ్రిడ్జ్‌లో పెట్టేసిన డైరెక్టు. ఫ్రిడ్జ్‌లో పెట్టి నెక్స్ట్ డే బియ్యాన్ని ఇంకా మిక్సీ పడదాము అని అనేలోపు నాకు మళ్ళీ గుర్తొచ్చింది. ఎందుకంటే ఇది మొత్తం చల్లబడిపోతుంది కదా, ఇది రూమ్ టెంపరేచర్‌కు రావాలి అని చెప్పేసి ఈ పిండిని అయితే తీసుకొచ్చిన అనమాట. తీసుకొచ్చి ఒకసారి దీని సిచ్యువేషన్ అంటే ఇది ఏ స్టేజ్లో ఉంది పిండి అని చెప్పేసి ఒకసారి మూత తీసి చూసేసరికి పిండి మొత్తం గట్టి పడిపోయింది. గట్టి పడిపోతే ముద్దకు వస్తుందా లేదా అని చెప్పేసి ఇట్లా చేసి చూసిన అనమాట. తర్వాత మంచిగా ముద్దలు అవుతున్నాయి. సో అప్పుడు అనిపించింది ఒకసారి ట్రై చేసి చూద్దాము, రాకపోతే ఆ తర్వాత పిండి పడదాము అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసి ఇట్లా డైరెక్ట్ ముక్కులో ఆయిల్ పోసి ఇంకా వేడైన తర్వాత స్టార్ట్ చేసిన అండి. మంచిగా ఆయిల్ అయితే మంచిగా ఫస్ట్ అయితే మంచిగా వేడి చేయాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కాల్చుకోవాలి. ఫస్ట్ ఒక టెన్ వరకు చేసిన నేను డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుండి తీసిన పిండిని. సో మంచిగా పర్ఫెక్ట్గా వస్తున్నాయి అన్నమాట. సో ఆ తర్వాత వస్తున్నాయి కదా అని చెప్పేసి వీడియో తీసిన, చూస్తున్నారు కదా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అసలు ఇందులో ఎలాంటిది కూడా నేను యాడ్ చేయకుండా డైరెక్ట్ ఫ్రిడ్జ్ నుండే చేసి మీకు చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చినాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మీకు ఇంకా అరిసెలు రావట్లేదు అంటే పిండి ఇంకా లూజ్గా ఉంది అని అన్నప్పుడు మాత్రము గోధుమ పిండి యాడ్ చేసి అయితే చేసుకోండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు గోధుమ పిండిలో కొంచెం బెల్లం యాడ్ చేసి స్వీట్ బోండాలు చేస్తాను. అందుకని చెప్పేసి ఇది కూడా వస్తుందా లేదా అని చెప్పేసి కొంచెం పిండి పక్కన తీసి పక్కన పెట్టిన. సో గోధుమ పిండి కూడా యాడ్ చేసి మీకు చూపిస్తాను. సో ఇవన్నీ కూడా నేను వితౌట్ ఏమి యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో నుండి చేసినవే. నెక్స్ట్ నేను గోధుమ పిండిలోది చూపిస్తాను చూడండి. గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకొని సో మీరు డైరెక్ట్ ఇవి యాజ్ it ఈజ్గా చేసుకోవచ్చు. ఇది నేను గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత చేస్తున్నవి చూడండి. ఇది కూడా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇంకొకటి కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఒకవేళ మీకు ఫ్రిడ్జ్లో పెట్టినా రాకపోతే గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. నేను కొన్ని అంటే కొందరు చెప్పారు మైదా కూడా యాడ్ చేసుకోవచ్చని, కానీ మైదా సైడ్ అయితే వెళ్ళకండి. ఎందుకంటే మైదా అనేది హెల్త్కి మంచిది కాదు కాబట్టి. సో ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు మైదాను అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ మీ దగ్గర గోధుమ పిండి లేదు, ఇంకా వేరే ఆప్షన్ లేదు అన్నప్పుడు మైదా వరకు అయితే వెళ్ళండి. సో గోధుమ పిండి యాడ్ చేసినా కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలి. అప్పుడే మనము ఏది యాడ్ చేసినా కూడా మంచిగా వస్తాయి అన్నమాట.
నాకు తెలిసినంత వరకు నేను అన్ని టిప్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేసిన. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందనే అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను గోధుమ పిండితో చేస్తున్నవే. సో ఫస్ట్ గోధుమ పిండి ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి. ఆ తర్వాత రాకపోతే గోధుమ పిండి యాడ్ చేయండి. ఆ తర్వాత ఒకవేళ గోధుమ పిండి కూడా మీకు అందుబాటులో లేదు అన్నప్పుడు మాత్రమే మైదా యాడ్ చేయండి. నాకు తెలిసినంత వరకు అన్ని టిప్స్ అయితే వీడియోలో షేర్ చేసిన. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.